ప్రస్తుతం ఇప్పుడు మనకి అసెంబ్లీ సమావేశాలు రేపటి నుండి జరుగుతున్నాయి. మరి kcr గారు mlaగా గెలిచారు, అసెంబ్లీకి రావట్లేదు. మరి దానిపైన మీ ఒపీనియన్ ఏంటి? అసలు ఆయన రావాలా వద్దా ఏంటి? గట్టిగా చెప్ప.
ఆయన ప్రజల పక్షాన పోరాడే వ్యక్తి కాదు. ఆయన ప్రజల ద్రోహి. ఆయన ఎప్పుడూ కూడా ప్రజల పక్షాన మాట్లాడింది లేదు. సొంత వ్యక్తుల కోసం వాళ్ళ కార్యకర్తల్ని, మరి వాళ్ళ అల్లుడిని, బిడ్డని, కొడుకుని వాళ్ళ కోసమే ఆ పార్టీ స్థాపించిండు.
ఎమ్మెల్యేలు ఎక్కువ గెలిచి ప్రభుత్వం ఏర్పడితే సీఎంగా అయితే అసెంబ్లీకి వస్తారు. మరి mlaగా గెలిచినప్పుడు అంటే వాళ్ళ ప్రభుత్వం లేకపోతే mla అసెంబ్లీ రాకూడదా?
ఎందుకు వచ్చి ప్రజలు
అంటే ఇప్పుడు పోయే ఎమ్మెల్యేలు అందరూ ఏంటి వాళ్ళు చీపా?
mlaగా గెలిచింది ప్రజలు గెలిపించారు. వాళ్ళ పక్షాన ఏదన్నా పనులు చేసి పెడతారనే కదా.
మరి ఇప్పుడు ఆ వెల్లంకి ఎస్టేట్ ప్రస్తుతం khammam జిల్లా kalluru లో ఉన్నాం. వెల్లంకి ఎస్టేట్లో ఇక్కడ ఒక bjp బలమైన కార్యకర్త అండ్ నాయకుడు కృష్ణ, ఇంటి పేరండి కృష్ణ, పానుగంటి కృష్ణ ఉన్నారు. ఈయన మంచి bjp భావజాలం ఉంది. సో సెంట్రల్లో bjp government ఉంది. ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ నడుస్తుంది.
స్టేట్లో
అసెంబ్లీ సమావేశాలు రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ అయింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ అయింది. అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి రేపటి నుండి. ఇప్పటికీ దగ్గర దగ్గర 2 సార్లు సెషన్స్ అయినా మన సీనియర్ brs నాయకులు అండ్ మన 10 సంవత్సరాలు చేసిన kcr గారు, మన సీఎం తెలంగాణ పిత అని చెప్పుకునే kcr గారు మరి అసెంబ్లీ సమావేశాలకు రావట్లేదు. అంటే సీఎం అయితే వస్తారా, అంటే అసెంబ్లీకి mlaగా రారా, అసలు ఎందుకు రావట్లేదు ఏంటి, దానిపైన మీ అభిప్రాయం చెప్పండి. ఇప్పుడు mla అనే బాధ్యత గల మనం ఒక పదవిలో ఉన్నప్పుడు, పదవిలో అంటే ఇప్పుడు కాదు, ఒక ఏనండి, ఒక mla అనేప్పుడు ఆయనకు ఒక జీతం ఇస్తారు, నువ్వు ప్రజలకి సర్వీస్ చేయమని ఒక mlaని ఎన్నుకున్నప్పుడు, అంటే నువ్వు సీఎం అయితే అంటే ఇప్పుడు సీఎంని మన revanthreddy గారిని పబ్లికే కొడంగల్
అసలు రావాల్సిన బాధ్యత ఉంది. డెఫినెట్గా రావాల్సిందే. పబ్లిక్ ఎన్నుకున్నప్పుడు కంపల్సరీ రావాల్సిందే. ఆయన పబ్లిక్ ఎన్నుకున్నారు, ప్రజలే ఎన్నుకున్నారు. ప్రజలతో ఎన్నుకోబడ్డ వ్యక్తి కంపల్సరీగా రావాల్సిందే. అసెంబ్లీ సెషన్లో పాల్గొవాలి. ఏమన్నా ధర్మబద్ధంగా ఉంటే పోరాడాలి, ప్రజల పక్షాన నిలబడి ప్రతిపక్షం కాబట్టి నిలదీసి అడగాలి అధికార పక్షాన్ని.
అండ్ ఆయన సీనియర్ మరి తెలంగాణ పిత అని చెప్పుకున్నారు కాబట్టి మరి ఇప్పుడు 1 ఇయర్ పరిపాలన జరిగింది, ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా లేదా ఏంటి అని ఆ సలహాలు ఇవ్వచ్చుగా గవర్నమెంట్కి.
ఉంటే పరిపాలన అన్నాక ఏ ప్రభుత్వం అయినా అక్కడ ఏ పార్టీ ఉన్నా సరే మిస్టేక్లు అనేవి ఉంటాయి కంపల్సరీగా. అవి లేవనెత్తటానికి ప్రతిపక్ష నాయకులు ఎప్పుడు ముందుండి నడిపేయాలి. ముందు శాసనసభలో ఉండి అధికార పార్టీని నిలదీయాలి కంపల్సరీగా. అది పబ్లిక్ ఎన్నుకున్నారు కాబట్టి.
అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలని అవమానించినట్టయితే, అంటే సీఎం అయితేనే నేను అసెంబ్లీకి వస్తాను అంటే అట్లా కాదు అండి.
సరే,
ఇప్పుడు ఒక mla అంటే రాకపోతే ఓకే, అంటే ఇక్కడ మన kcr గారు కాదు, ఎనీ గవర్నమెంట్ ఇప్పుడు ఆడ ఇప్పుడు ఆంధ్రాలో గవర్నమెంట్ ఉంది, తర్వాత అట్లా అంటే గవర్నమెంట్ మారంలోనే సీఎం స్థాయిలో ఉన్న వాళ్ళు అసెంబ్లీకి రాకపోతే అది తప్పుడు సంకేతం కాదా?
ఆయన అనారోగ్య రీత్యా మనం చెప్పలేం కదా. ఆయన అనారోగ్య అవును, కంపల్సరీ, అది డెఫినెట్లీగా ఎందుకంటే పబ్లిక్ ఓటు
మనం ఓన్లీ తెలంగాణ అని అంటలేదు, ఎనీ గవర్నమెంట్ ఎనీ స్టేట్ ఎక్కడైనా ప్రభుత్వం మారంలో సీఎం స్టేజ్ లో ఉన్న వాళ్ళు అసెంబ్లీకి రావద్దా, రాకూడదా, మిమ్మల్ని ఎన్నుకుంది ఎందుకు అని ప్రజలు అడుగుతున్నారు.
రావాల్సింది, రావాలి. పబ్లిక్ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేసినట్టు.
మన ఒపీనియన్ గా చెప్పండి కృష్ణ గారు.
ప్రజలు ఓటేశారంటే ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడతారని చెప్పేసి ప్రజల సమస్యల గురించి పోరాడతారు శాసనసభలో కంపల్సరీగా. అది అధికార పార్టీని నిలదీసే హక్కు ప్రతిపక్ష నాయకుడు కంపల్సరీగా ఉంటుంది. రాని పక్షంలో పబ్లిక్ నిలదీయాలి.
ఓకే, మనం kcr గారిని కాదు, ఎనీ గవర్నమెంట్, ప్రతి గవర్నమెంట్ అలా జరుగుతుందనే ఉద్దేశంతో
ఏ గవర్నమెంట్ అయినా, ఏ ప్రభుత్వం అయినా, ఏ రాష్ట్రమైనా, ఏ దేశంలో అయినా సరే ప్రజలతో ఎన్నుకోబడ్డ నాయకుడు ప్రజల పక్షాన పోరాడాల్సిన అవసరం ఉంది.
అసెంబ్లీకి అయితే రావాలి.
అసెంబ్లీ రావాల్సిందే, అసెంబ్లీకి రావాల్సిందే,
ఓకే ఓకే, ఒక సెషన్లో హెల్త్ బాగాలేదు అనుకోండి, కంటిన్యూస్గా ఆల్ సెషన్స్ అంటే ఇయర్కి ఒక 2 సెషన్స్ జరగవచ్చు, ఏదో సెషన్కి రావాలి కదా,
రావాల్సిందే, రావాలి, కంపల్సరీ రావాల్సిందే.
వస్తే మంచిదంటారా?
వచ్చింది మంచిది.
Okay, thank you. మనం పేరువంచ గ్రామానికి చెందిన అండ్ sathupalli అసెంబ్లీ యువజన కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ పరీం భర్త గారితో ఉన్నాం. వీరు నావీలో కూడా పనిచేశారు, వెల్టారు. ఇప్పుడు మనకి మీ కాంగ్రెస్ పార్టీ కదా, మీరు మీ ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ అయిందా? ఇప్పుడు విజయోత్సవాలు నడుస్తున్నాయా?
1 ఇయర్. అవునండి.
ఓకే, రేపు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయా?
అవునండి.
మరి ప్రతిపక్ష నాయకుడు, సీనియర్ మోస్ట్ brs నాయకులు, తెలంగాణ పితగా చెప్పుకోబడే kcr గారు అసెంబ్లీ సమావేశాలకు రావట్లేదు, మరి దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
kcr గారు అసెంబ్లీ సమావేశాలకి రావట్లేదు అనడానికి కారణం అది లాస్ట్ టైం గతంలో ప్రభుత్వం మన ప్రజలు నిర్ణయం చెప్పారు, మీరు ఏ పనులు చేయలేదు, మీరు ఓన్లీ కేవలం మాటలతోనే మభ్యపెట్టారు కాబట్టి ప్రజలు తిరస్కరించి కాంగ్రెస్ ప్రభుత్వానికి మనకు పట్టం కట్టారు. సో ఈ విధంగానే అసెంబ్లీలో ఏం ప్రశ్నిస్తారు ఆయన పోయి, సో అందుకనే ఫామ్ హౌస్ గెస్ట్ హౌస్లోనే కూర్చుంటున్నారని మేము అనుకుంటున్నాం.
బట్ ఒక mlaగా అంటే ఇప్పుడు ఒక mlaని గెలిపించినప్పుడు కంపల్సరీగా అసెంబ్లీకి పోవాలి కదా. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడలే, ఓకే, బట్ అసెంబ్లీ ఒక mla గెలిచినప్పుడు mla అనేవాళ్ళు అసెంబ్లీకి పోవాలా వద్దా?
అసెంబ్లీకి పోవాలా వద్దనేది అది brs కార్యకర్తల్ని నాయకులను అడిగితే బాగుంటుందని.
ప్రజలు పాపం మా mla మా సమస్యలు ఏమైనా అసెంబ్లీకి తీసుకుపోతారని గెలిపించేది. మరి అంటే నేను సీఎం అయితేనే అసెంబ్లీకి పోతా అని అంటే kcr గారు కాదు, బట్ చాలా స్టేట్లో ఇది జరుగుతుంది. అంటే ఒక సీఎంగా పనిచేసిన వాళ్ళు నెక్స్ట్ వాళ్ళు ఓడిపోయిన తర్వాత, అంటే వాళ్ళ ప్రభుత్వం రాపోయేటాలకి ఆ సీఎంగా చేసిన వ్యక్తి సీనియర్ మోస్ట్ నాయకులు అంటే మినిస్టర్ చేసిన వాళ్ళు అసెంబ్లీకి రావట్లే. ఇది ఈ సాంప్రదాయం అనేది కరెక్టా అసలు?
100% తప్పు. ఎందుకంటే వాళ్ళు చేసేది తప్పు.
1200 మంది అమరవీరులు తెలంగాణ రాష్ట్రం వస్తే నీళ్ళు వస్తాయి, నిధులు వస్తాయి, నియామకాలు వస్తాయి అని చెప్పేసి బలిదానం చేస్తే ఈ రోజున తెలంగాణ ప్రభుత్వాన్ని తాగుబోతులు తెలంగాణ చేసి వదిలేసిన ఘనత కేసీఆర్ది. ఈరోజే ఇప్పుడిప్పుడే మన రాష్ట్ర ప్రభుత్వం అప్పుల నుంచి బయటపడి కొద్దిగా కోలుకొని అభివృద్ధి పదంలో నడుస్తుంది. సో తెలంగాణకి kcr రాకపోవడమే మంచిదని చెప్పేసి ప్రజలు అంటున్నారు.
మనం ఎందుకు చేస్తున్నాం అంటే మెయిన్ యూత్లో యువజనులు ఏమంటున్నారంటే అసలు అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు, అసెంబ్లీకి ఒక mlaగా గెలిపించినప్పుడు ఇట్లా రాకపోవటం కరెక్టా కాదని యువజనులు చర్చించుకుంటున్నారు. కాబట్టి మన rascosamba ఛానల్లో దానిపైన ఒపీనియన్ తీసుకుంటున్నాం. Thank you Bharat గారు, thank you.
ఆ రోజు
ప్రస్తుతం ఎర్రబోయినపల్లికి చెందిన కాంగ్రెస్ నాయకులు నల్లగట్ల పుల్లయ్య గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే చాలా అభిమానం ఆయనకి. సో ఇప్పుడు ప్రస్తుతం మనకి అసెంబ్లీ సమావేశాలు రేపటి నుండి జరుగుతున్నాయి. మరి kcr గారు mlaగా గెలిచారు, అసెంబ్లీకి రావట్లేదు. మరి దానిపైన మీ ఒపీనియన్ ఏంటి? అసలు ఆయన రావాలా వద్దా ఏంటి?
ప్రజల పక్షాన పోరాడే వ్యక్తి కాదు ఆయన, ప్రజల ద్రోహి. ఆయన ఎప్పుడు కూడా ప్రజల పక్షాన మాట్లాడింది లేదు. సొంత వ్యక్తుల కోసం వాళ్ళ కార్యకర్తల్ని, మరి వాళ్ళ అల్లుడిని, బిడ్డని, కొడుకుని వాళ్ళ కోసమే ఆ పార్టీ స్థాపించిండు, ఆ పెట్టిండు.
అంటే పుల్లయ్య గారు ఇప్పుడు అంటే ప్రభుత్వం వచ్చి అంటే ఎమ్మెల్యేలు ఎక్కువ గెలిచి ప్రభుత్వం ఏర్పడితే సీఎంగా అయితే అసెంబ్లీకి వస్తారు. మరి ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు అంటే వాళ్ళ ప్రభుత్వం లేకపోతే mla అసెంబ్లీ రాకూడదా?
ఎందుకు వచ్చి ప్రజలు
అంటే ఇప్పుడు పోయే ఎమ్మెల్యేలు అందరూ ఏంటి వాళ్ళు చీపా?
ఎమ్మెల్యేగా గెలిచింది ప్రజలు గెలిపించారు, వాళ్ళ పక్షాన ఏదన్నా పనులు చేసి పెడతాడనే కదా.
మరి ఇప్పుడు ఆ గజ్వేల్ నియోజకవర్గం ఉంది, ఆ గజ్వేల్ ప్రజల సమస్యలు తీసుకోవాలా లేదా అసెంబ్లీకి?
ఆయన అసలు ప్రజలు తీసుకుపోవటానికి అసలు ఆయన ప్రజల పక్షాన అయితే కదా, ఆయన కాదు కదా. ఆయన ఓన్లీ వాళ్ళ సొంత లబ్ధిదారుల కోసమే వచ్చిండు తప్ప ఆయన ప్రజల పక్షాన పోరాడే వ్యక్తి కాదు, ప్రజలకే న్యాయం చేసే వ్యక్తి కాదు,
సో ప్రజల పక్షాన పోరాడేవాడు కాదు కాబట్టి అందుకే రావట్లేదా? అందుకే ప్రజల సమస్యలు అసెంబ్లీకి తీసుకురావట్లేదు అంటారా?
తీసుకునే వ్యక్తి కాదు.
ఓకే.
తీసుకున్నాడైతే ప్రజల పక్షాన పోరాడైతే అసెంబ్లీకి వచ్చి నాకు అది కావాలి ఇది కావాలని సీఎం గారిని డిమాండ్ చేసి అడుక్కుంటారు కదా.
ఎందుకంటే ఇప్పుడు మనం ఈ ఒక్క kcr గారు కాదు, ప్రతి రాష్ట్రంలో మనం చూస్తున్నాం వాళ్ళు సీఎం అవుతున్నారు. అయిపోయిందా మళ్ళీ ప్రభుత్వం పడిపోయిన తర్వాత న్యూ గవర్నమెంట్ వచ్చినప్పుడు సీఎం మళ్ళీ అసెంబ్లీకి రావాలా? ఓడిపోయి పోవాలి కదా.
పోతున్నారు కదా అందరూ, అందరూ పోతున్నారు, ప్రజలకి అడుగుతున్నారు. ఇప్పుడు మన revanthreddy గారు ఉన్నారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. మరి bjp వచ్చింది, చక్కగా పోయి ప్రధానమంత్రి గారిని మా రాష్ట్రానికి ఈ అభివృద్ధి పనులు చేసి పెట్టాలని అడుక్కోవట్లేదా? తెచ్చుతున్నారు, చేస్తున్నారు. అదేంటంటే రాష్ట్రం అభివృద్ధికి ప్రజల
మంచిగా సలహాలు ఇవ్వచ్చు కదా.
రాడు. ఇప్పుడు కూడా అసెంబ్లీ సమావేశానికి రాడు.
ఇప్పుడు మనం
ఏదో ఒడ్డు నుండి బురద చల్లుతాడు తప్ప వచ్చే వ్యక్తి కాదు కాంగ్రెస్ పార్టీ.
ఇప్పుడు మనం కూడా ఎందుకు అడుగుతున్నాం అంటే యూత్ ఏమంటున్నారంటే మరి ఆయన సీఎంగా చేశారు, తర్వాత లేరు, ఇప్పుడు ప్రజెంట్గా అసెంబ్లీకి గెలిచి mla గెలిచారు కదా ఎమ్మెల్యేగా. మరి mla అన్నప్పుడు అసెంబ్లీకి పంపించారు, mla గెలిపించి అసెంబ్లీ పంపించారు. అసెంబ్లీకి పోకుండా అసెంబ్లీకి kcr గారు ఎందుకు పోవట్లేదు అంటే పోయే ఎమ్మెల్యేలు అందరూ వాళ్ళు ఏమన్నా చీపా అని ప్రజలందరూ ఏదో ఆ యువత మెయిన్ దీని గురించి మాట్లాడు, mla గెలిపించినప్పుడు ఎందుకు అసెంబ్లీ పోకూడదని మాట్లాడుకుంటున్నారు.
అక్కడ గజ్వేల్ ప్రజలందరూ అనుకుంటున్నారు,
సో
అయ్యో మేము అనవసరంగా గెలిపించుకున్నామే, మా ప్రజల పక్షాన పోరాడి ఏమన్నా పనులు చేసి పెడతాడని మేము అభివృద్ధి చేస్తాడు, మా నియోజకవర్గాన్ని మేము గెలిపించుకున్నాం, కానీ మాకేమీ అభివృద్ధి ఏం చేసి పెట్టట్లేదు, అనవసరం గెలిపించుకున్నామని వాళ్ళు చాలా
మన రాసుకుని mla గెలిపిస్తే అసెంబ్లీ రావట్లేదు అని వాళ్ళందరూ టీ స్టాల్ దగ్గర kalluru లో డిస్కస్ చేసుకుంటున్నారు. అందుకే మనం ఒపీనియన్ తీసుకున్నాం. Thank you Pullaiah గారు, thank you, thank you. ప్రజల మనిషి కాదని చెప్తారా?
అవును, ఖచ్చితంగా, అసలు ఖచ్చితంగా
ఓకే, ప్రజల సమస్యలు ఆయన mla గెలిపించిన ప్రజల మనిషి కాదు, ప్రజల సమస్యలు ఆయన పట్టించుకోడు కాబట్టి ఆయన అసెంబ్లీకి రావట్లేదు అంటారు.
పట్టించుకోరు.
ఓకే, Thank you అండి.
అవును.